మెట్ట ప్రాంతపు ఆరాధ్య దేవతగా, భక్తుల కొంగు బంగారంగా, పతిభక్తికి ప్రతిరూపంగా, కోరిన కోరికలను తీర్చే కల్పవల్లిగా, అంటరానితనం నిర్మూలనకర్తగా విరాజిల్లుతున్న శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడలో వెలసి ఉన్న శ్రీ వెంగమాంబ పేరంటాల బ్రహ్మోత్సవాలు ఈ నెల 11 నుండి 15వ తేదీ వరకు 5 రోజుల పాటు అత్యంత వైభవంగా జరగనున్నాయి. శ్రీ వెంగమాంబ పేరంటాల బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా జ్యేష్ఠ మాసంన పౌర్ణమి గడిచిన మొదటి ఆదివారం నుండి గురువారం వరకు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలకు దేశ నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు వస్తారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కార్యనిర్వహణాధికారి, ప్రభుత్వం నియమించిన ఉత్సవ కమిటీ సభ్యులు, వ్యవస్థాపక ధర్మకర్తలు ఏర్పాట్లను పోలీసుల బందోబస్తు నడుమ పర్యవేక్షిస్తుంటారు. ఈ ఆలయం సుమారు 500 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణదేవరాయలు దక్షిణ భారతదేశంను పరిపాలించు సమయంన స్థాపించబడినదని పెద్దలు చెబుతుంటారు. ఈ ఏడాది జూన్ 11 ఆదివారం నిలుపుతో ప్రారంభమై 12న గ్రామోత్సవము, 13న పసుపు కుంకుమ ఉత్సవము, 14న కళ్యాణోత్సవము, 15న ఎడ్ల బండులాగు పందెము నిర్వహిస్తారు. పోటీలు తిలకించేందుకు సుమారు 3 నుండి 4 లక్షల మంది వరకు వస్తారు. ఈ బ్రహ్మోత్సవాలకు జిల్లా నుండే కాకుండా ఇతర రాష్ట్ర ప్రాంతాల నుండి భక్తులు భారీ లక్షల సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతారు. వివిధ డిపోల నుండి సుమారు 150 బస్సులు ఏర్పాటు చేసి భక్తులకు రవాణాకు ఇబ్బందులు లేకుండా చూస్తారు. ఉత్సవాలకు వచ్చు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా త్రాగునీరు, విద్యుత్ సౌకర్యం ఏర్పాటు చేసి గట్టి పోలీస్ బందోబస్తు నిర్వహిస్తారు. ఆలయ సమీపంలో తాత్కాలిక పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేస్తారు. దూర ప్రాంతం నుండి వచ్చు భక్తులకు దాతల సహకారంతో అన్నదానం ఏర్పాటు చేస్తారు.
సుమారు ఈ యొక్క బ్రహ్మోత్సవాలకు దాదాపు మన అంచనా ఏంటంటే 4 లక్షలు కానీ 5 లక్షల మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని శాఖల వారితో కోఆర్డినేట్ మీటింగ్ పెట్టాము. అన్ని బందోబస్తు మంచి చూస్తున్నాము. ఎక్సైజ్ కానీ, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కానీ, నీరు కానీ, మామూలుగా లెట్రిన్స్ కానీ మొత్తం అన్ని ఏర్పాటు చేస్తున్నాము. మా బ్రహ్మోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది.